Hi friends, welcome to my channel. Sarath Chandra భూమికి కొత్త బట్టలు ఇస్తూ ఉండగా, అయ్యో అంకుల్ ఇప్పుడు ఇవ్వనెందుకు, వద్దు అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు మీ నాన్నగారు ఇస్తే అలాగే వద్దంటావా, మీ నాన్నగారే ఇస్తున్నారనుకొని తీసుకోమ్మా అనగానే అలాగే అంటూ సంతోషపడుతూ ఆ డ్రెస్ని భూమి అందుకొని వాళ్ళ అమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి ఫస్ట్ టైం నానిచ్చిన డ్రెస్ అమ్మా అని సంతోషపడుతూ వేసుకొని ఫంక్షన్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భూమి నిజంగా చూడ్డానికి కుందనపు బొమ్మలా ఉంటుంది. ఇక భూమిని చూసిన మీరా ఇలా అంటుంటుంది, ఈ అమ్మాయి ఏంటి ఇంత బాగుంది అని అంటుండగా నక్షత్ర భూమిని చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర దగ్గరికి భూమి రాగానే, చూసావా ఎంత బాగున్నావో, నువ్వు ఎప్పటికీ ఇలాగే కుందనపు బొమ్మలా చూడముచ్చటగా ఉండాలమ్మా అని అంటూ ఉండగా నక్షత్ర జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఎవరు లేని టైంలో భూమి దగ్గరికి వెళ్ళి నక్షత్ర మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మా బావకి గోరు ముద్దలు తినిపిస్తూ మీద మీద పడిపోతున్నావు అని నక్షత్ర భూమిని అంటుండగా, నువ్వేంటి కోట్ కొలతలు అంటూ ఆయన మీద మీద పడుతున్నావు అని భూమి కూడా నక్షత్రాన్ని రివర్స్లో అడుగుతూ ఉంటుంది. అప్పుడు నక్షత్ర మా బావ కాబట్టి మనసు మార్చుకున్నాను కాబట్టి అని అనేస్తుంది. అప్పుడు భూమి మనసులో కొంపదీసి ఇది కూడా గగన్ని ప్రేమిస్తుందా, లవ్ చేస్తుందా అని మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ భూమి ఆయన ఓకే అనాలి కదా అని అంటూ ఉండగా, మా బావని ఎలా మార్చుకోవాలో, నా వైపు ఎలా తిప్పుకోవాలో, నేను నచ్చేలా ఎలా చేసుకోవాలో నాకు తెలుసు, మా మధ్యలోకి నువ్వు రాకు అని భూమికి నక్షత్ర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు భూమి ఏం చేయనుంది రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.